హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను మోక్షద ఏకాదశి కథను వివరిస్తున్నానండి. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ గ్రోత్కి ఈ లైక్ అనేది చాలా యూజ్ అవుతుందండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామండి. డిసెంబర్ 1 అంటే ఈరోజు అత్యంత పవిత్రమైనటువంటి మోక్షద ఏకాదశి. అంతేకాదు, ఇదే రోజు గీతా జయంతిని కూడా జరుపుకుంటామండి. ఈ రోజున భగవద్గీత యొక్క పుట్టినరోజు అనమాట. ఈ రోజున ఈ పవిత్ర కథను వింటే చాలు, 1000 యజ్ఞాలు చేసినటువంటి పుణ్యంతో పాటు జన్మ జన్మల పాపాలు కూడా పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుందండి. ఇక మార్గశిర శుద్ధ ఏకాదశిని మోక్షద ఏకాదశి లేదా గీతా జయంతి కూడా జరుపుకుంటామండి. ఒకసారి పాండవ అగ్రజుడైనటువంటి ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు. శ్రీకృష్ణ, మార్గశిర మాసములో శుద్ధ ఏకాదశి గురించి వివరించమని ప్రార్థిస్తాడు. దానికి శ్రీకృష్ణుడు, ధర్మనందన, మార్గశిర మాసములో శుక్లపక్షములో వచ్చే మోక్షద ఏకాదశి గొప్పతనం వివరించే ఒక పవిత్ర కథను చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో అత్యంత రమణీయమైనటువంటి గోకులం అనే నగరం ఉండేది. దాన్ని వైఖానసుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. తన రాజ్యంలో ప్రజలను తన కన్న బిడ్డల వలె చూసేవాడు. తన రాజ్యంలో సకల విద్యలు నేర్చుకున్నటువంటి పండితులున్నారు. ఒకరోజు మహారాజుకి ఒక కల వచ్చింది. ఆ కలలో తన తండ్రి నరకములో పడి రోదిస్తున్నట్టు కల వచ్చింది. తర్వాత మేలుకొని కలలో కనిపించినటువంటి దృశ్యాల్ని తలుచుకొని చాలా బాధపడ్డాడు. ఆ మరుసటి రోజు తన రాజ్యసభలో వేద విద్వాంసులను రప్పించి వారికి తన కలను గురించి ఇలా చెప్పాడు. నాకు రాత్రి కలలో నా తండ్రి కనిపించి నరకంలో పడి రోదిస్తున్నట్టు చూశాను. ఆయన నన్ను చూసి, కుమారా, ఈ నరకంలో బాధలు పడలేకపోతున్నాను, నన్ను ఈ నరక బాధ నుండి విముక్తిని చేయు అని బ్రతిమలాడాడు. అది చూసినటువంటి నా హృదయం చలించిపోయింది. ఆ కల వచ్చినప్పటి నుంచి నా మనసుకు ప్రశాంతత కరువైంది. ఇంత రాజ్యం, ఏనుగులు, గుర్రాలు, రథలు, భార్యాబిడ్డలు ఉన్నా కూడా, నాకు ఇంత ధనం ఉన్నప్పటికీ కూడా ఆనందం కలగట్లేదు. కాబట్టి ఏదైనా గ్రంథం చూసి నా తండ్రి నరకం నుంచి విముక్తుడై మోక్ష మార్గమును పొందే సలహా ఇమ్మంటాడు. దానికి బ్రాహ్మణులు, మహారాజా, మన నగరానికి దగ్గరలో ఉన్నటువంటి అరణ్యములో పర్వతుడు అని ముని ఆశ్రమం ఉంది. అక్కడికి వెళ్ళి ఆ మహామునిని అడిగితే ఉపాయం చెప్తాడు. ఆయన భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిసిన మహాజ్ఞాని అని చెప్తాడు. తర్వాత రోజు ఆ మహారాజు ఆ అడవి ప్రాంతానికి వెళ్ళి ఆ తర్వాత పర్వత మునీంద్రునికి దగ్గరకు కూడా వెళ్ళి సాష్టాంగ నమస్కారాలు చేశాడు. అంతటా మునీంద్రుడు కుశల ప్రశ్నలు అడిగి, నీ బాధకు కారణం ఏమిటి అని అడిగాడు. దానికి జరిగిందంతా మునీంద్రునికి చెప్పి, మునీంద్ర, మీరు సర్వసమర్థులు, నా తండ్రి నరక బాధల నుండి తప్పించే ఉపాయం ఉపదేశించమని కోరుకుంటాడు. ఆ మాటలు విన్న మునీంద్రుడు తన దివ్య దృష్టితో జరిగింది తెలుసుకొని, మహారాజా, నీ తండ్రికి పూర్వజన్మలో ఇద్దరు భార్యలు ఉన్నారు. వారిద్దరిని సమానంగా ప్రేమించకుండా కేవలం ఒక భార్యను ప్రేమించి రెండవ భార్యను బాధ పెట్టేవాడు. దానికే నీ తండ్రి ఈ నరక బాధను అనుభవిస్తున్నాడు అని చెప్తాడు. మహాముని చెప్పినటువంటి మాటలు విన్న మహారాజు, మునీంద్ర, జరిగింది జరిగిపోయింది, కానీ ప్రస్తుతం నా తండ్రి నరకం నుండి బయటపడే వ్రతం కానీ దానం కానీ ఉన్నదా, నాకు ఉపదేశించండి అని అడుగుతాడు. దానికి మునీంద్రుడు, మహారాజా, మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజున నీవు నీ పరివారము ఉపవాస వ్రతము ఆచరించండి. ఆ వ్రతము చేసినందువలన కలుగు పుణ్యాన్ని నీ తండ్రి కొరకు దారిపోయండి. ఆ పుణ్య ప్రభావంతో నీ తండ్రి నరకము నుండి విముక్తుడవుతాడు. ఎందుకంటే ఈ ఏకాదశి తిథికి మోక్షద అనే పేరు ఉంది కనుక ఈ ఏకాదశి రోజున నీ తండ్రికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది అని అంటాడు. అంతటా ఆ మహారాజు మునీంద్రుడికి ధన్యవాదాలు చెప్పి తన రాజ్యానికి వచ్చాడు. మార్గశిర శుద్ధ ఏకాదశి రాగానే ఆ రోజున వైఖానస మహారాజు తన భార్యా బిడ్డలు మరియు పరివారం అందరూ కూడా ఏకాదశి వ్రతమును ఆచరించారు. ఆ పుణ్యాన్ని తన తండ్రికి ధారపోశారు. ఆ పుణ్య ప్రభావం వలన ఆకాశం నుంచి పూలవాన కురిసింది. దానితో తన తండ్రి దేవతాగణముని స్వర్గానికి తీసుకుని వెళ్తున్నారు. తన తండ్రి స్వర్గానికి వెళ్తూ భూమి మీద ఉండే కుమారునితో, నాయన కుమార, నీకు ఎల్లప్పుడూ శుభమగుగాక అని ఆశీర్వదిస్తూ వెళ్తున్నాడు. అది విన్న మహారాజు తన పరివారం అంతటికీ కూడా చెప్పి ఎంతో సంతోషించాడు. కాబట్టి మోక్షదాన ఏకాదశిని ఆ రోజు ఉపవాసం వ్రతం కానీ ఆచరిస్తే పాపాలన్నీ నశిస్తాయి. మరణం తర్వాత వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. కాబట్టి ధర్మరాజా, ఈ కథను విన్నంత మాత్రానే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది అని శ్రీకృష్ణుడు చెప్తాడు. కాబట్టి మోక్షద అని పేరు గల ఏకాదశిని ఆచరిస్తే వారి పాపాలన్నీ నశిస్తాయి. మరణించిన తర్వాత వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. కాబట్టి ధర్మరాజా, ఈ కథను విన్నంత మాత్రానే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది అని శ్రీకృష్ణుడు చెప్తాడు. అదేవిధంగా ఈ రోజున గీతా జయంతి కాబట్టి శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునికి ఉపదేశించినటువంటి సందేశాత్మక గ్రంథం భగవద్గీత. ఈ రోజున గీతా జయంతి కూడా కాబట్టి ఈరోజు గీతా పారాయణ చేసిన వారికి సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. కుదరని వారు భగవద్గీతలో కనీసం ఒక్క శ్లోకాన్నైనా పారాయణ చేయడం ప్రయత్నించండి. చేయడం వల్ల చాలా మంచి. అయితే ఈ మోక్షద ఏకాదశి కథ మహిమను తెలిపే మరొక కథనం కూడా ఉంది, అది కూడా చెప్తాను వినండి. పూర్వం ఇక్ష్వాకు వంశంలో రుక్మాంగదుడు అనే రాజు ఉండేవాడు. అతడు పరమ విష్ణు భక్తుడు. ఎప్పుడూ కూడా ఏకాదశి వ్రతము నియమం తప్పకుండా చేస్తూ ఉండేవాడు. అతడికి ఒకరోజు ఒక ఆలోచన వచ్చినాయి. అయ్యో, నేను ఒక్కడనే చేస్తున్నాను, ఇది నా రాజ్యంలో ప్రజలందరూ చేత చేయిస్తే అని అనుకుంటాడు. అని ఇలా చాటింపు వేయిస్తాడు. ఈ వాళ్ళ నుంచి రాజ్యంలో 8 ఏళ్ళు దాటిన వాళ్ళ దగ్గర నుంచి 80 ఏళ్ల వరకు కూడా అందరూ ఏకాదశి ఉపవాసం ఉండాలి, విష్ణు పూజను చేయాలి. అలా కాకుండా ఎవరైనా భోజనం చేస్తే వాళ్ళకి తీవ్ర శిక్ష వేస్తాను అని చాటింపు వేయించాడు. ఇందులో జబ్బు గలవారు, గర్భవతులు, బాగా చిన్నపిల్లలు, బాగా వృద్ధులు మాత్రమే మినహాయింపు. అయితే సరే అని కొంతమంది భక్తితో, కొందరు భయంతో ఏకాదశి వ్రతం చేస్తున్నారు. ఇదే ఇలా కొనసాగుతూ ఉంటే అక్కడ యమలోకంలో పాపుల సంఖ్య పూర్తిగా తగ్గిపోయింది. యమధర్మరాజుకి, చిత్రగుప్తుడికి, యమభటులకు అసలు పనే లేకుండా పోయింది. ఒకనాడు నారద మహర్షి యమలోకానికి వచ్చి ఖాళీగా బాధగా కూర్చున్నటువంటి యమధర్మరాజుని, యమధర్మరాజా ఎందుకు ఇలా దిగులుగా కూర్చున్నామని అడిగితే, ఏమీ లేదు నారద మహాముని, ఒకప్పుడు మా యమలోకం అంతా కూడా పాపులతో నిండిపోయి ఉండేది. ఎప్పుడూ యమద్వారాలు పాపులతో కిటకిటలాడుతూ ఉండేవి. ఇప్పుడు పాపులే రావటం లేదు, ఏమిటో విచిత్రంగా ఉంది, తెలియకుండా ఉంది అని అంటాడు యమధర్మరాజు. అప్పుడు నారద మహర్షుల వారు ఇలా అంటారు, ఇప్పుడు నీకు భయపడేవారు ఎవ్వరూ లేరయ్యా, నీకు రద్దీ తగ్గింది, అక్కడ వైకుంఠానికి రద్దీ పెరిగిపోయింది, భక్తులు వైకుంఠ ద్వారాల దగ్గర కిటకిటలాడుతున్నారు అని చెప్తారు. అదేమిటి మహర్షి, అంతగా ఏమి జరిగింది అని అడిగితే, భూలోకంలో ఇక్ష్వాకు వంశంలో రుగ్మాంగదుడు అనే మహారాజు ఉన్నాడు. అతడు తన ప్రజలందరి చేత ఏకాదశి వ్రతమును చేయిస్తున్నాడు. అందుకు అందరూ కూడా పుణ్యాత్ములగుతూ వైకుంఠం చేరుకుంటున్నారు అని చెప్తారు. అవునా, ఇలా అయితే మరి మాలోకం పరిస్థితి ఏమిటి, మాకు ఎవ్వరికీ పని లేకుండా అయిపోతుంది అని యమధర్మరాజు వెళ్ళి బ్రహ్మగారి దగ్గర మొరపెట్టుకుంటాడు. విషయం చెప్పి ఇలా అంటాడు, స్వామి, ఎలాగైనా ఆ రుగ్మాంగదులు చేసే పనిని ఆపండి అని అంటాడు. దానికి బ్రహ్మదేవుడు, అదేమిటయ్యా, అతడు చేసే మంచి పనే కదా, అలా మంచి పనులు చేసుకుంటూ చేస్తే ఆపమంటావు? పాపాత్ములు ఏకాదశి వ్రతము చేసుకునేలాగా, తద్వారా పుణ్యాన్ని సంపాదించేలాగా చేస్తున్నాడు. ఒకసారి ఏకాదశి వ్రతము చేసి హరిహరి అని మనస్ఫూర్తిగా అన్నవారికి వైకుంఠం ప్రసాదిస్తాను అని విష్ణువే చెప్పిన మాట మనం ఎలా కాదంటాము, కాబట్టి నువ్వు వెళ్ళి నీ పని చెయ్యి, వచ్చే పాపులు వస్తారు అని చెప్పి పంపేశాడంట. అయితే ఆ తర్వాత బ్రహ్మగారికి ఒక ఆలోచన వచ్చింది. యముడి కర్తవ్యం ఆగిపోకూడదు, అలా అని ఏకాదశి వ్రతాన్ని ఆపకూడదు, మరి ఈ రుగ్మాంగదుడిని పరీక్షించాలి అని అనిపించిందంట. ఒకనాడు రుగ్మాంగదుడు భద్రాచలం అనే ఒక మంద్రాచలం అనే ఒక శివక్షేత్రంలో శివపూజ చేసుకోవడానికి వెళ్ళాలని అనుకుంటాడు. అయితే తను లేనప్పుడు ఈ ఏకాదశి వ్రతం కానీ లేదా రాజ్యంలో ఎటువంటి పనులకు కానీ ఆటంకం కలగకుండా ఉండేందుకు కొడుకైన ధర్మాంగదుడికి రాజ్య బాధ్యతలు అప్పచెప్తాడు.
అలా చెప్తూ ఇలా చెప్తాడు, ఏకాదశి వ్రతం అనేది ఎప్పటికీ ఆగకూడదు. జబ్బు గల వారిని, గర్భిణీ స్త్రీని, చిన్న పిల్లల్ని తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఈ ఏకాదశి వ్రతం ఆచరిస్తూనే ఉండాలి అని ఇలా చెప్పి అతడు మంద్రాచలం వెళ్ళిపోతాడు. అక్కడ మోహిని అనే ఒక అప్సర స్త్రీని సృష్టించి బ్రహ్మగారు పంపిస్తాడు. ఆమెను చూసి మోహించి వివాహం చేసుకోమని కోరుతాడు రుక్మాంగదుడు. ఆమె, నేను బ్రహ్మ మానస పుత్రికను, నా మాట వినకుండా నువ్వు ఏ పని చేయకూడదు, అలా అయితేనే నేను వివాహం చేసుకుంటాను అని అంటుంది. సరే అని ఇద్దరూ ఒప్పుకున్నాక అక్కడే వారిద్దరు వేద సహితంగా అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకొని ఇద్దరూ రాజ్యానికి బయలుదేరుతామని రథమెక్కుతారు. అయితే ఆ రథచక్రాల మధ్య ఒక బల్లి ఇరుక్కొని చనిపోతూ రుక్మాంగదుడిని ఒక కోరిక కోరుతుంది. ఓ రాజా, నా ఆయుర్దాయాన్ని అయిపోయి నేను చచ్చిపోతున్నాను, నాకు మోక్షం పొందాలని ఉంది, కాబట్టి నీ విజయ ద్వాదశి పుణ్యాన్ని నాకు దారపో అని అంటుంది. సరే అని అతడు తన ద్వాదశి పుణ్యాన్ని దారపోసి వెళ్ళిపోతాడు. వారి రాక తెలుసుకున్న కొడుకు ధర్మాంగుడు ఇక పుట్టపురాణి సంధ్యావళి వారికి హారతిచ్చి స్వాగతం పలుకుతారు. ద్వారం దగ్గర ఆమె షరతులు రాజు వారిద్దరికీ చెప్తాడు. వారిద్దరూ దానికి ఒప్పుకుంటారు. ధర్మాంగుడు ఆమె మాటలను రాజ్యంలో కూడా చాటించి వేయించి రాజుగారి మాట విన్నట్టే ఈమె మాట కూడా అందరూ వినాలి అంటూ చెప్తాడు. ఇంతలో ఏకాదశి వస్తుంది. రాజు రాజ్యంలో అందరూ ఉపవాసం ఆచరించే రోజు. కానీ మోహిని ఆ రోజు ఉపవాసం ఉండటానికి వీలు లేదంటూ అడ్డుపడుతుంది. ఇక పట్టపురాణి ఆఖరికి ధర్మాంగుడు, రాజపురోహితులు, మహర్షులు ఎంతమంది చెప్పినా వినదు. పైగా ఈ వ్రతం సన్యాసులకు, భర్తపోయిన పూర్వ సువాసనులకు మాత్రమే, మీరు ఎవరూ ఉండడానికి వీల్లేదంటూ గొడవ గొడవ చేస్తుంది. దానికి రాజు, నువ్వేం చేయమన్నా చేస్తాను, కానీ నేను ఈ వ్రత నియమాన్ని మాత్రం భంగపరచలేను అని ఎంతో బతిమలాడుతాడు. దానికి మోహిని ఇలా అంటుంది, అలా అయితే నీ కొడుకు తల నరికి నా చేతిలో పెట్టు, అలా అయితే నువ్వు ఈ వ్రతం చేయడానికి నేను ఒప్పుకుంటాను అని అంటుంది. దానికి ధర్మాంగుడు చాలా సంతోషించి తండ్రిని తన తల నరికి ఆమె చేతిలో పెట్టడానికి ఒప్పిస్తాడు. అది విని పాపం తల్లి సంధ్యావళి కూడా, స్వామి, మీ ఏకాదశి వ్రతభంగం అయ్యే కంటే మేము చనిపోవటం పెద్ద దుఃఖం కాదు అంటూ ఏడుస్తూ చెప్తుంది. వెంటనే రుక్మాంగదుడు తన వరలో కత్తి తీసి ధర్మాంగుడి తల నరికి మోహిని చేతిలో పెడతాడు. అదంతా చూస్తున్న సంధ్యావళి కూడా మూర్ఛపోయి చనిపోతుంది.
మోహిని కూడా తన చేతిలో జీవం లేని తలను చూసి మూర్ఛపోతుంది. వెంటనే శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై రుగ్మాంగుడిని కొడుకుకి, అతనికి భార్యకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఓ రాజా, నీకు నీ కుటుంబానికే కాదు, నీ రాజ్యంలో ఉన్న ఏకాదశి వ్రతం ఆచరించిన అందరికీ కూడా, ఏకాదశి ఆచరిస్తున్నటువంటి చూస్తున్న వాళ్ళకి కూడా, ఆచరిస్తున్న వాళ్ళని చూస్తున్న వాళ్ళకి కూడా, నీ రాజ్యంలో పుట్టిన ప్రతి ప్రాణికి కూడా వైకుంఠం లభిస్తుందని వరమిచ్చి అంతరార్థం అవుతాడు. మోహిని మూర్ఛ నుంచి లేచేసరికి అందరూ చనిపోయి కనిపిస్తారు. అప్పుడే రాజపురోహితులు ఇంతటి పాపం చేసిన నువ్వు ఇప్పుడే భస్మం అయిపో అని శపించి ఆమెను బూడిద చేస్తారు. అయితే ఆమె ఆత్మను తీసుకువెళ్ళడానికి కూడా వాయుదేవుడు అంగీకరించడు. ఆమెకు బ్రహ్మలోక ద్వారాలు కూడా మూసుకొని పోతాయి. ఆమె ఆత్మ అన్ని చోట్ల భ్రమిస్తూ కొన్ని వేల సంవత్సరాలు గంగా స్నానము, శివ పూజలు, ఎన్నెన్నో ఏకాదశి వ్రతాలు ఎన్ని చేసినా కూడా మోక్షం లభించక మళ్ళీ మళ్ళీ జన్మిస్తూనే ఉండేదట. కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఆమెకు తిరిగి దైవత్యం ప్రాప్తించిందంట. కాబట్టి ఏకాదశి వ్రతం ఇంత గొప్పదని చెప్పే ఈ కథను సూత మహర్షి శౌనకాది మహామునులకు, నారదుడు సనక సనందాది కుమారులకు చెప్పాడంట. చూశారు కదండి, ఈరోజు మనం ఈ మోక్షద ఏకాదశి వ్రత కథను తెలుసుకున్నాం. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. చాలా ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.